హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
నేను ఎయిర్ ఫోర్స్ కొరకు అప్లై చేస్తే అప్పుడు నాకు 17-18 ఇయర్స్ ఏజ్ ఉంటే పేరెంటల్ కన్సెంట్ ఫామ్ కావాలి. మా నాన్నగారు ఇవ్వలేదు, ఓ ఇది రిస్కీ జాబ్, ఇది నేను ఇవ్వదాలనని.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మా మేనమామ గారి దగ్గర పోయినాను. ఆయన ఎంఎస్సి చేసి వచ్చిండు బనారస్ యూనివర్సిటీ నుంచి. నేను అనుకున్నా ఆయన అట్లీస్ట్ హెల్ప్ చేస్తారు అనుకుని ఆయన దగ్గర పోయినాను. ఆయన కూడా అనగా అంటే ఇది ఎయిర్ ఫోర్స్ది పెద్ద responsibility, I cannot take chances, I cannot do it అన్నాడు. ఇక అప్పటి నుంచి I had no other choice except keep waiting till I get another opportunity to go.
హుహు.
Then when I have seen the small aircrafts flying at the Begumpet Airport, so that has given me an interest to go and find out where from these aircrafts are flying. So I came to know this Andhra Pradesh Flying Club.
Okay.
అక్కడ నుంచి ఈ ఎయిర్క్రాఫ్ట్స్ ఫ్లై చేస్తున్నానని అక్కడ పోయి నేను అడిగినాను, వాళ్ళ మెంబర్షిప్ తీసుకోవాలంటే what is the procedure and all that. I completed that and I joined there.
హ్మ్.
Then we started flying from there.
Sir, మీ టైంలో మెంబర్‌షిప్ తీసుకోవాలనుకున్నా, లేదా ఫ్లయింగ్ చేయాలనుకున్న కెప్టెన్‌గా వెళ్ళాలంటే ప్రొసీజర్ ఏముంటుందండి? అంటే క్వాలిఫికేషన్ కానీ, హైట్ కానీ, ఫిజికల్‌గా కానీ.
ప్రొసీజర్ ఒకటేమో ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, ఇంకోటి మెడికల్ ఫిట్నెస్ ఉండాలి. ఇది మనం పైలట్కు అప్లై చేసిన తర్వాత వాళ్ళు మన మెడికల్ ఎగ్జామ్ పంపిస్తారు. యూజువల్గా మెడికల్ బోర్డు ఉంటుంది. ఆ medical authorities are approved by the Director General Civil Aviation. Mostly they are all Air Force Medical Board. So we are subjected to go to Air Force Medical Board. Class 1 medical అని ఉంటుంది. ఇప్పుడు క్లాస్ 1 మెడికల్ బయట కూడా కొన్ని హాస్పిటల్స్, పెద్ద హాస్పిటల్స్కి అప్రూవల్ ఇచ్చిండ్రు. బట్ అప్పుడు ఓన్లీ ఎయిర్ ఫోర్స్ మెడికల్ బోర్డే ఉండేది. So Air Force Medical Board was one was Delhi, CME అంటారు, సెంట్రల్ మెడికల్ ఎస్టాబ్లిష్మెంట్. ఇంకోటి బెంగళూరులో ఉంటుండే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏవియేషన్ మెడిసిన్ అని. ఈ రెండిట్లో ఎక్కడికైనా మనం పోయి ఫిట్నెస్ తీసుకోవాలి. ఆ ఫిట్నెస్ తీసుకున్న తర్వాతనే we can proceed for the flying training.
అచ్చా!
ఫ్లయింగ్ ట్రైనింగ్ స్టార్ట్ చేయకముందు మనకు గ్రౌండ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఎందుకంటే we should know about the aircraft, about environment, మనకు ఎటువంటి వెదర్లో ఫ్లై చేస్తాం, అందుకొరకు మెటీరియాలజీ కావాలి, ఎయిర్ క్రాఫ్ట్ విషయం టెక్నికల్ కావాలి, మళ్ళీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం ఫాలో కావాలి అది నేర్చుకోవాలి. అట్లనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ తోటి మాట్లాడటం కొరకు అంత ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది. సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ కూడా ఉండాలి. ఇవన్నీ కండిషన్స్ ఉండి మనం ground subjects as required by the Director General Civil Aviation pass కావాలి. ఇనీషియల్గా మనకు ఇప్పుడు స్టూడెంట్ పైలట్ లైసెన్స్ అని ఉంటుంది. దాని కొరకు మనం 3-4 సబ్జెక్ట్స్ పాస్ అయ్యి తర్వాత ఈ మెడికల్ అయిన తర్వాత we can start flying.
అచ్చా!
దానికి ఒకటి మన ఫ్లైట్ రేడియో ఆపరేటర్స్ లైసెన్స్ అని ఉంటుంది. అదొకటి డీజీసీఏ అప్లై చేయాలి. డీజీసీఏ నుంచి ఇస్తారు. ఎప్పుడైతే వీళ్ళు స్టూడెంట్ పైలట్ లైసెన్స్ పాస్ అవుతారో అప్పుడే ఎఫ్ఆర్టీఓ కొరకు కూడా, flight radio telephone operators licence కొరకు కూడా వాళ్ళు మనం టెస్ట్ చేసి డీజీసీకి పంపిస్తారు. డీజీసీఏ నుంచి లైసెన్స్ వస్తుంది. అప్పుడు మనం ఎయిర్క్రాఫ్ట్లో కూర్చోవచ్చు అనమాట.
సార్, ఎయిర్‌క్రాఫ్ట్‌లో కూర్చోక ముందు మీకు ఒక ప్రొసీజర్ చెప్తున్నారు మీరు. ఇది ఎన్ని రోజులు ఉంటుందండి ట్రైనింగ్? 6 మంత్స్ ఉంటుందా? 1 ఇయర్ ఉంటుందా? Ground level.
No, it could be about maximum 1 to 1.5 month.
Okay. ఇది అయిన తర్వాత ఎయిర్‌క్రాఫ్ట్‌లోకి తీసుకొస్తారు.
ఎయిర్క్రాఫ్ట్లో ఇవాళ రేపు సిమ్యులేటర్స్ కూడా వచ్చినాయి.
హుహు.
సో మనం సిమ్యులేటర్లో కూడా కూర్చుని పెట్టి కొంత ట్రైనింగ్ ఇస్తాం అనమాట.
అచ్చా!
వాటిని సిమ్యులేటర్స్ అంటారు. తర్వాత ఇంకా అడ్వాన్స్ వాటిని ఫ్లైట్ సిమ్యులేటర్ అంటారు.
హుహు.
ఫ్లైట్ సిమ్యులేటర్ అంటే దాదాపు ఎయిర్క్రాఫ్ట్లో ఎంత ఫీలింగ్ ఉంటుందో అంత ఫీలింగ్ ఉంటుంది అనమాట.
అచ్చా!
That is almost like an aircraft.
అదే మన బేగంపేటలో ఉన్నాయి కదండీ.
ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడు సెంట్రల్ ట్రైనింగ్ ఎస్టాబ్లిష్మెంట్ అని ఒకటి ఇండియన్ ఎయిర్లైన్స్, ఎయిర్ ఇండియా ఉన్నది. అక్కడనే మొత్తం అప్పుడు ముందు అదొకటే ఉండే ఇండియాలో. ఇప్పుడేమో ఫారిన్ కంట్రీస్ పోతున్నారు. వేరే ఎయిర్లైన్ కూడా అటువంటి ఫెసిలిటీస్ వచ్చినాయి, ప్రైవేట్ వచ్చినాయి.
అచ్చా!
అప్పుడు ఓన్లీ ఇండియన్ ఎయిర్లైన్స్, ఎయిర్ ఇండియానే ఉండే. ఇండియన్ ఎయిర్లైన్స్ ఫెసిలిటీ ఏమో హైదరాబాద్లో ఉండే. ఎక్కడైతే రాజీవ్ గాంధీ గారి ట్రైనింగ్ అయిందో దాంట్లో నేను ఇన్స్ట్రక్టర్ ఉంటే, తర్వాత ఎగ్జామినర్ అయినాను.
హ్మ్.
తర్వాత నేను డిప్యూటీ జనరల్ మేనేజర్ అయినాను. General manager operations and training అయినాను. అక్కడనే నేను డైరెక్టర్ వరకు వచ్చినమాట.
అచ్చా! సార్, ఇప్పుడు ఎయిర్‌క్రాఫ్ట్‌లో తీసుకెళ్లారు. వెంటనే మనకి కెప్టెన్ సీటు, కో పైలట్ ఇవ్వకుండా ముందు క్రాఫ్ట్ మీద మనకు సబ్జెక్టు నాలెడ్జ్ ఉన్నది చెప్తారా?
అవునండి, లేదు, మొదలేమో ఇది ట్రైనింగ్ అవుతుంది.
డైరెక్ట్‌గా తీసుకెళ్ళి కూర్చోబెడతారా?
200 అవర్స్ ఆఫ్ ట్రైనింగ్ కావాలి వాళ్ళకు. Commercial pilot licence Director General Civil Aviation, Government of India నుంచి వాళ్ళ లైసెన్స్ ఇస్తారన్నమాట. ఇచ్చిన తర్వాత అప్పుడు మనం ఎయిర్లైన్స్కి అప్లై చేసి ఎయిర్లైన్లో సెలెక్ట్ అవుతాం.
హుహు.
ఎయిర్లైన్లో సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళు మనను వాళ్ళ దగ్గర ఫ్లైట్ సిమ్యులేటర్స్ ఉన్నాయి ఇప్పుడు, దాంట్లో ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎయిర్క్రాఫ్ట్లో చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత అప్పుడు ఒక ఇన్స్ట్రక్టర్, ఎగ్జామినర్ సర్టిఫై చేసిన తర్వాత వాళ్ళను కో పైలట్ తీసుకుంటారు.
హుహు.
కో పైలట్గా వాళ్ళు ఒక 2.5-3 years fly చేయాలి.
హుహు.
దాదాపు 1500 గంటలు ఫ్లై చేయాలి. చేసిన తర్వాత if they are suitable, they will be taken for captain's training.
హుహు.
Captain's training ఇస్తారు. దాన్ని అప్పుడు కమాండర్ అంటారు అనుకోండి.
అచ్చా!
బట్ అనౌన్స్ చేస్తే మాత్రం "Your captain name is so and so" అని అనౌన్స్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది అప్పుడు వీళ్ళ శాలరీస్ కూడా ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ అవుతాయి.
హ్మ్.
కో పైలట్కి ఇప్పుడు 1-1.5 lakh ఇస్తే అప్పుడు క్యాప్టెన్కు 2.5 to 3 lakhs ఇస్తారు అనమాట.
సార్, ఈ ప్రొసీజర్ మీరు స్టార్ట్ అయినప్పటి నుంచి అదే ఉందా? ఇప్పుడేమైనా చేంజెస్ వచ్చాయా?
ఆల్మోస్ట్ అదే ఉంది.
హుహు.
అప్పుడు ఇప్పుడు student pilot licence, private pilot licence, commercial pilot licence, తర్వాత ఇప్పుడు ఎయిర్లైన్ ట్రాన్స్పోర్ట్ పైలట్ లైసెన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పుడేమో ఈ కమర్షియల్ పైలట్ లైసెన్స్ తర్వాత మనం ఎయిర్లైన్ ట్రాన్స్పోర్ట్ పైలట్ లైసెన్స్ మధ్యన ఒకటి సీనియర్ కమర్షియల్ పైలట్ లైసెన్స్ అని ఉండే.
హ్మ్.
అది ఇప్పుడు ప్రజెంట్ రూల్స్లో లేదనమాట. మేము చేసినప్పుడు అది ఉండే అనమాట.
ఇప్పుడు ఒక 25 ఏళ్ల కుర్రాడు మీలాగే ఫ్లైట్‌లో వెళ్ళాలి, చూడాలి అనుకుంటాడు అనుకోండి. ఏం చేయాలి ఆయన?
సో అతడు ఈ ఫ్లయింగ్ క్లబ్లో పోవచ్చు. ఫ్లయింగ్ క్లబ్ అంటారు, ఫ్లయింగ్ ఇన్స్టిట్యూట్స్ అంటారు, ఇవాళ ఫ్లయింగ్ ఆర్గనైజేషన్ అంటారు.
హ్మ్.
ఇవన్నీ మన డీజీసీఏ నుంచి వాటికి పర్మిషన్ ఉంటుంది. వాళ్ళ పర్మిషన్ ప్రకారంగానే వాళ్ళు అడ్మిషన్ తీసుకోగలుగుతారు అనమాట.
హ్మ్.
ట్రైనింగ్ కూడా వాళ్ళు ఇవ్వగలుగుతారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర విమానాలు ఉంటాయి, సిమ్యులేటర్స్ ఉంటాయి, ఫ్లయింగ్ ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు. సో అక్కడ పోయి వీళ్ళు జాయిన్ కావాలి. జాయిన్ కాకముందు వాళ్ళు చూడదలుచుకుంటే వాళ్ళు ఫ్లైట్ సిమ్యులేటర్స్ చూడొచ్చు, సిమ్యులేటర్ ఎట్లా ఉంటుందని. ఎయిర్ క్రాఫ్ట్స్ కూడా అక్కడ ఉంటాయి, పోయి ఎయిర్ క్రాఫ్ట్లో కూడా చూడవచ్చు. ఎయిర్ క్రాఫ్ట్లో కాక్పిట్ కూర్చుండి కూడా చూడొచ్చు, కాక్పిట్ ఫీలింగ్ ఎట్లా ఉంటుందని.
హ్మ్. హ్మ్.
కొంతమంది వస్తారు స్టూడెంట్స్, సార్ మేము విమానం చూస్తాం సార్ అంటారు.
హ్మ్. హ్మ్.
సరే విమానం చూపిస్తారు. తర్వాత వాళ్ళు అంటారు, సార్ మేము ఒకసారి లోపల కూర్చోవచ్చు అంటారు.
హ్మ్.
ఇవాళ రేపు అంటారు, ఇప్పుడు సెల్ ఫోన్స్ వచ్చినాయి కనుక సార్ ఒక ఫోటో తీసుకోవచ్చు అంటారు. సో అది కూడా పర్మిట్ చేస్తాం ఎందుకంటే it's a kind of motivation for them.
ఆ! ఈ ఫోటో పిచ్చి ఎక్కువ ఉంటాయి ఇప్పుడు. హ్మ్.
See, వాళ్ళు పాపం ఎప్పుడు ఎయిర్ క్రాఫ్ట్ చూడని వాళ్ళు, ఎయిర్ క్రాఫ్ట్లో కూర్చున్న వాళ్ళకు it's a big excitement అనమాట.
ఓకే.
అట్లా వాళ్ళకు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది.
హ్మ్.
కొంతమంది అనేటోళ్ళు వాళ్ళు నేను డాక్టర్ అవుతాను, నేను ఇంజనీర్ అవుతాను అన్న అట్లాంటి వాళ్ళు కూడా after seeing the aircraft and doing one or two flights, they picked up the interest to become a pilot.
ఆ! Pilot.
We have now many engineers are as pilots.
హ్మ్.
We have few doctors also as pilots.
హ్మ్. హ్మ్.
So అట్లా.
అచ్చా! సార్, మన కో పైలట్‌కి వచ్చారు. మీరు చెప్పిన 3, 4 ఇయర్స్ కంటిన్యూగా ఫ్లయింగ్ చేస్తే వాళ్ళకి ప్రమోషన్ వస్తది.
2-3 years minimum.
Okay. 2, 3 ఇయర్స్‌లో ఒకవేళ ఏమైనా మిస్టేక్ జరిగి ఉండొచ్చండి. ఏమైనా జరిగితే వెనక్కి వచ్చే అవకాశం ఉంటుందా? లేదా ప్రమోషన్ ఆగిపోతదా?
వాళ్లకు కో పైలట్కి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉండదు. వాళ్ళ మీద ఏదైనా బ్లేమ్ పెట్టాలంటే పెట్టరు అనమాట.
హుహు.
ఎక్కువ ఏదైనా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఆర్ యాక్సిడెంట్ అయితే blame goes to the captain.
హ్మ్.
Only when it proves that co pilot did not do his functions properly, చేయకపోతే దాని మీద అతని మీద రెస్పాన్సిబిలిటీ పోతుంది. బట్ సాధారణంగా అటువంటి రెస్పాన్సిబిలిటీ అంతా కెప్టెన్ మీదనే ఉంటుంది అనమాట.
ఓకే. సార్, మీరు అనుకున్నట్లు మీరు ప్యాషన్ తీసుకున్నారు. ఖచ్చితంగా ఫ్లైట్ ఎక్కాలని. మీ నాన్నగారు ఒప్పుకోకపోయినా మీ మేనమామ సహకారంతో వచ్చారు. ఫస్ట్ టైమ్ ఫ్లై చేస్తున్నప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటండి?
It was very exciting, I can say.
ఆ!
మనం ఇప్పుడు సాధారణంగా మనం పిక్చర్లలో చూస్తుంటాం, క్లౌడ్స్లలో నారదముని పోయి క్లౌడ్స్లో తిరుగుతుంటాడు, అట్లాంటి ఫీలింగ్ వస్తుంది అనమాట మనం. ఎందుకంటే క్లౌడ్స్ మీద మనం ఫ్లై చేస్తుంటాము, చేస్తుంటే ఆల్మోస్ట్ ఐడెంటికల్ అదే ఫీలింగ్ వస్తుంది.
ఆహా! హ్మ్.
Oh, I'm now above the clouds.
I am great person. ఆ!
అన్న ఆ ఫీలింగ్ వస్తుంది.
అదే ఇంట్లో మీ ఊరు కూడా చూసినప్పుడు ఇంకా ఆనందం ఉంటుందా?
ఎస్, నేను మా ఎయిర్క్రాఫ్ట్ తీసుకొని పోయి మా ఊరి మీద కూడా ఫ్లై చేసినాను.
ఆ!
మేము చదువుకున్న కాలేజెస్ మీద ఫ్లై చేసినాను.
ఆ!
సో వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది, ఈ ఫలానా టైంకి నేను వస్తాను అని.
ఆ!
వాళ్ళు కూడా ఊరు వాళ్ళంతా వచ్చి చూస్తారు అనమాట. వాళ్ళకు కూడా పెద్ద ఎక్సైట్మెంట్ అనమాట.
ఆ! కానీ మీకు వాళ్ళందరూ కనిపిస్తారు.
వాళ్ళకు మా విమానం కనిపిస్తుంది, ఇండివిజువల్ కనపడవు అనమాట.
కనిపిస్తది. అవును.
ఇండివిజువల్ కనపడడానికి చాలా లో పోవాల్సి వస్తుంది.
హ్మ్.
అంత లో మనం సేఫ్టీ రెగ్యులేషన్ ప్రకారం అంత లో పోజాలం.
అచ్చా!
మనం ఒక 1000 ఫీట్ పైన ఉంటాము, ఉండి నాలుగైదు రౌండ్స్ కొట్టి పోతాం అనమాట.
హ్మ్. సాధారణంగా సార్ టేక్ ఆఫ్ అయిన తర్వాత ఎంతవరకు వెళ్తారండి? 10,000 వరకు వెళ్తారా? 15,000?
అది ఒక విమానం నుంచి విమానమును రూట్ నుంచి రూట్ పైన డిపెండ్ ఉంటుంది.
ఓహో!
ఇప్పుడు ఇక్కడ నుంచి మనం మద్రాస్ పోతున్నాం అనుకోండి, మద్రాస్ పోతున్నాం అంటే మనం ఇప్పుడు జెట్ విమానాలు అయితే 30-31,000 ఫీట్ వరకు పోతాం.
హుహు.
ముందేమో మనకు డెకోటా ఉండే, తర్వాత యావ్రో ఉండే, అటువంటి ఎయిర్క్రాఫ్ట్లు అయితేనేమో మనం 9,000 ఫీట్లు, 10-12 వేల ఫీట్ల వరకు అట్లా పోతాం.
హుహు.
సో ఈ జెట్ విమానాలలో మాత్రం మనం, ఎందుకంటే లోపల ఎయిర్ కండిషన్ ప్రెషరైజేషన్ ఉంటుంది కనుక మనం 30, 40, 45 ఫీట్ వరకు కూడా ఫ్లై చేయవచ్చు అనమాట.
దాని స్టీరింగ్ కూడా ఒక హెచ్ మోడల్ ఉంటది కదా!
కొన్ని హెచ్ మోడల్ ఉంటాయి, కొన్ని రౌండ్ కూడా ఉంటాయి, కొన్ని సెమీ రౌండ్ ఉంటాయి.
ఆ! హ్మ్.
So these are the three types of thing which they normally have.
ఆహా! అచ్చా!
Then we call it flight controls.
హుహు.
Flight control.
Sir private ఇప్పుడు మన ఎయిర్ ఇండియా కాకుండా ఇంక వేరే తీసుకున్నాం అనుకుంటా. వాళ్ళు కూడా అంతే మన ఏవియేషన్ చెప్పినట్లు వాళ్ళు వెళ్ళాలా? చేతిలో స్టీరింగ్ ఉంది కదా! ఇంకా పైకి వెళ్ళొచ్చా?
దీనికి ఎవ్రీ డే మనం ఫ్లైట్లో పోయినప్పుడు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ అని ఎయిర్పోర్ట్లో ఉంటారు.
హ్మ్.
వాళ్ళు మనకు ఒక ఫ్లైట్ లెవెల్ అని ఇస్తారనమాట.
హ్మ్.
మీరు ఈ 7,000 ఫీట్ పోండి, ఇప్పుడు మేము ఇక్కడి నుంచి వరంగల్ పోవాలి, చిన్న ట్రైనింగ్ ఎయిర్క్రాఫ్ట్లో పోవాలి. వాళ్ళు అంటారు మీరు 7,000 ఫీట్ అంటారు. ఎందుకంటే అటు నుంచి వచ్చే విమానం 8,000 ఫీట్ ఇస్తారు.
హుహు.
ఇంకో విమానం అంటే వాళ్ళకు 1,000 ఫీట్ డిఫరెన్స్ ఇస్తారనమాట. మనం 7 అంటే ఇంకోటి 6లో ఉంటారు, ఇంకోటి 8లో ఉంటారు.
హుహు.
So that safety is there.
హ్మ్.
ఒక విమానం ఒక విమానం క్లాష్ కాకుండా సేఫ్టీ ఉంటుంది. అట్లే పెద్ద ఎయిర్క్రాఫ్ట్ కూడా ఇక్కడ నుంచి ఇప్పుడు బెంగళూరు పోతుంటే, మద్రాస్ పోతుంటే, ఢిల్లీ పోతుంటే, ఆర్ అమెరికా పోతుంటే కూడా ప్రతి ఎయిర్క్రాఫ్ట్ ఆ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ ఒక పర్టికులర్ హైట్ ఇస్తారనమాట, పర్టికులర్ రీజన్ వరకు.
హ్మ్.
ఇప్పుడు ఇంటర్నేషనల్ పోయేటోళ్ళు వాళ్ళు ఇక్కడ నుంచి బాంబే వరకు వాళ్ళు వస్తే 30,000 31,000 ఇస్తారు. బాంబే దాటిన తర్వాత వాళ్ళకు 39,000 ఇవ్వచ్చు, 40,000 ఇవ్వచ్చు.
హుహు.
ఒక్కొక్క రూట్లో ఎన్ని ఎయిర్ క్రాఫ్ట్స్ పోతున్నాయి, ఎన్ని ఎయిర్ క్రాఫ్ట్స్ వస్తున్నాయి, దాన్ని బట్టి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ వాళ్ళ దగ్గర రికార్డు ఉంటుంది, రాడార్ కంట్రోల్ ఉంటుంది, రాడార్ ఉంటుంది.
హుహు.
దాన్ని బట్టి వాళ్ళు స్పెసిఫిక్గా మనకు హైట్ అసైన్ చేస్తారనమాట.
ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఏటీసీ, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఎక్కువ ఫ్లయింగ్ ఉన్నాయి కాబట్టి శంషాబాద్కి ఏటీసీకి ఎంత రేడియేషన్ ఉంటుందండి?
అవును. About 100 to 150 miles వరకు వాళ్ళది ఉంటుంది.
ఓ.
వాళ్ళు ఇప్పుడు ఇక్కడ నుంచి ఎయిర్క్రాఫ్ట్ మద్రాస్ పోతుంటే వీళ్ళకు దాదాపు సగం మద్రాస్ డిస్టెన్స్ వీళ్ళ కంట్రోల్ ఉంటుంది. తర్వాత అక్కడ నుంచి మద్రాస్ వాళ్ళ కంట్రోల్ ఉంటుంది.
కానీ మధ్యలో ఇంకో ఎయిర్పోర్ట్ ఉందనుకోండి, మదురై కానీ వచ్చింది అనుకోండి.
ఉంటే వాళ్ళ కంట్రోల్ ఉంటుంది. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది అన్నమాట. ఈ ఎయిర్క్రాఫ్ట్ ఇప్పుడు చెప్తాను ఒకటి, మీరు మద్రాస్ నుంచి మదురై పోతుంది, మధ్యలో తిరుచి ఉంది. సో ఆ మద్రాస్ నుంచి మదురై పోయే ఫ్లైట్ ఏ హైట్లో పోతుంది అన్నది ఏ ఎయిర్క్రాఫ్ట్ వాటి నెంబర్ ఉంటుంది, అది ఆ తిరుచి కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
అచ్చా.
సో తిరుచి నుంచి ఇంకేదైనా ఎయిర్క్రాఫ్ట్ పోతుంటే వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొని మళ్ళీ మెడ్రాస్కు ఓవరాల్ కంట్రోల్ ఉంటుంది. వాళ్ళకి చెప్తారన్నమాట, ఈ మా దగ్గర ఎయిర్క్రాఫ్ట్ ఈ హైట్లో మేము పర్మిట్ చేసినాం, ఎందుకంటే ఈ హైట్లో మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ లేదు, అందుకని మేము పర్మిట్ చేసినాం అని ఇస్తారు. అప్పుడు వాళ్ళు కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటారు అన్నమాట.